Accomplish. Part of speech, verb, kriya. Purti chayadam, sadhin chadam, vijayavantanga chayadam. Simple definition. To accomplish something means to successfully complete or achieve a task, goal, or mission through effort, skill, or hard work. Who, where, how to use? Who, students, professionals, leaders, scientists, athletes, writers. Where, education, work, sports, personal goals, projects. How? Use it when something is done successfully after effort or planning. Examples. She accomplished her dream of becoming a doctor. Ame doctor Ravwalane Tana Kalanu We can accomplish anything if we work together. Manam Kalisi Panicheste Yedaina sadin Chagalam. ద టీమ్ అకంప్లిష్ ద మిషన్ అహెడ్ ఆఫ్ టైమ్ జట్టు తమ కార్యక్రమాన్ని సమయానికి ముందే పూర్తి చేసింది సినమ్స్ సమానార్థక పదాలు ఒకటి అటేన్ పొందడం సాధించడం చేరుకోవడం హూ స్టూడెంట్స్ అచీవర్స్ ప్రొఫెషనల్స్ వేర్ గోల్స్ ఎడ్యుకేషన్ సక్సెస్ హౌ రీచింగ్ అ గోల్ థ్రూ కంటిన్యూస్ ఎఫర్ట్ ఎగ్జాంపుల్స్ హీ అటెండ్ గ్రేట్ సక్సెస్ త్రూ హార్డ్ వర్క్ అతను కష్టపడి గొప్ప విజయాన్ని సాధించాడు ద బర్డ్ అటేండ్ గ్రేట్ హైట్స్ ఇన్ ద స్కై పక్షి ఆకాశంలో పెద్ద ఎత్తులకు చేరింది రెండు సక్సీడ్ విజయవంతం కావడం సాధించడం హూ ఎవ్రీవన్ డైలీ యూస్ వేర్ ఎగ్జామ్స్ జాబ్స్ ప్లాన్స్ బిజినెస్ పర్సనల్ గోల్స్ హౌ వన్ సంథింగ్ వర్క్స్ ఇస్ ప్లాండ్ గివ్స్ గుడ్ రిజల్ట్స్ ఎగ్జాంపుల్స్ షీ సక్సీడెడ్ ఇన్ పాసింగ్ ది ఎగ్జామ్ ఆమె పరీక్షలో విజయవంతమైంది యుల్ సక్సీడ్ ఇఫ్ యు నెవర్ గివ్ అప్ నువ్వు ఎప్పటికీ విరమించకపోతే విజయం సాధిస్తావు మూడు ట్రాయం ఘన విజయం గెలుపు గొప్ప సాధన హూ లీడర్స్ సోల్జర్స్ టీమ్స్ విన్నర్స్ వే కాటిషన్స్ బ్యాటల్స్ ఛాలెంజర్స్ హౌ యూస్ ఇట్ వెన్ విక్టరీ ఇస్ గ్రాండ్ అెలబ్రేటెడ్ ఎగ్జాంపుల్స్ ద టీమ్ ట్రయమ్ఫ్డ్ ఆఫ్టర్ అ లాంగ్ స్ట్రగల్ జట్టు దీర్ఘకాల పోరాటం తర్వాత ఘనవిజయం సాధించింది ట్రూత్ విల్ ఆల్వేస్ ట్రయమ్ఫ్ ఓవర్ లైస్ అబద్దాలపై సత్యం ఎల్లప్పుడూ విజయమవుతుంది నాలుగు ఎక్స్ప్లాయిత్ గొప్ప కార్యం విశేష కార్యసాధన Heroes, adventurers, soldiers, achievers. Where? Historical deeds, bravery, or achievements. How? Noun a brave or successful action. Verb also means to use, be careful with context. Examples His exploits in the war made him a hero. Yudham lo atani vira karya lo atani ni hero ga nilabettai. She loves రీడింగ్ అబౌట్ ది ఎక్స్ప్లాయిర్డ్స్ ఆఫ్ ఎక్స్ప్లొరర్స్ ఆమె అన్వేషకుల గొప్ప కార్యాల గురించి చదవడం ఇష్టపడుతుంది ఆంటెనమ్స్ విరుద్ధార్థక పదాలు ఒకటి ఫసేక్ విడిచిపెట్టడం త్యజించడం వదిలేయడం హూ ఎనీవన్ గివింగ్ అప్ అోల్ ఆర్ పర్సన్ వేర్ ఎమోషనల్ మారల్ ఆర్ రిలీజియస్ కాంటాక్స్ట్స్ హౌ లీవింగ్ ఆర్ సమ్థింగ్ వన్స్ ఫాలోడ్ అవ్డ్ ఎగ్జాంపుల్స్ హీ ఫసూక్ హీజ్ డ్రీమ్స్ బికాస్ ఆఫ్ ఫియర్ భయంతో తన కలలను వదిలేశాడు నెవర్ ఫసేక్ యువర్ ప్రిన్సిపల్స్ నీ సూత్రాలను ఎప్పుడూ వదిలిపెట్టొద్దు రెండు డెట నిరుత్సాహపరచడం ఆపడం అడ్డుకోవడం హూ టీచర్స్ పోలీస్ పేరెంట్స్ లీడర్స్ వేర్ డిసిప్లిన్ ప్రివెన్షన్ గైడెన్స్ హౌ స్టాపింగ్ సమ్వన్ ఫ్రం డూయింగ్ సమ్థింగ్ ట్రూ ఫియర్ ఆర్ డౌట్ ఎగ్జాంపుల్స్ The failure did not deter him from trying again. Vaifaliyam atani malli prayat chadam nundi apaledu. Strict laws deter crime. Katinamaina chattalu neralanu tagistai. Mood disappoint. Nirasa parachadam nirutsaha parachadam. Who, everyone, daily use. Where, promises, expectations, results. How, when things don't happen as expected. Examples. హిస్ ఫెయిలియర్ ఇన్ ది ఎగ్జామ్ డిసప్పాయింటెడ్ హిజ్ పేరెంట్స్ పరీక్షలో అతని వైఫల్యం తల్లిదండ్రులను నిరాశపరిచింది డోంట్ డిసప్పాయింట్ యోర్ టీచర్స్ నీ గురువులను నిరాశపరచవద్దు నాలుగు కలాబ్స్ కూలిపోవడం విఫలమవడం పడిపోవడం హూ స్ట్రక్చర్స్ సిస్టమ్స్ పీపుల్ వెన్ వీ కో ఫేలింగ్ వేర్ బిల్డింగ్స్ హెల్త్ ప్లాన్స్ ఆర్ ఆర్గనైజేషన్స్ హౌ Sudden failure or breakdown. Examples The bridge collapsed during the storm. Lo vantena His plan collapsed due to poor management. Chetta Nirvahana Walla Atani Pranalika Pajil mukka Summary Understanding Flow. Accomplish means to complete successfully or achieve. Attain, succeed, triumph, exploit all show forms of success or victory. फसि दिटर डिसअपॉइंट कलैप्स ऑल शो फेलियर गिविंग अप और द फी